Power star Pawan Kalyan Krish Jagarlamudi కాంబినేషన్లో రూపొందుతున్న ఎంతో ప్రతిష్టాత్మకమైన చిత్రం హరిహర వీరమల్లు. ఇక ఇందులో పవన్ సరసన యంగ్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్ విలన్ పాత్రలో కనిపించబోతూ ఉన్నాడు. అయితే దీనిని భారీ బడ్జెట్ చిత్రాల నిర్మాత ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇంకా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ యొక్క మూవీ మే 9న గ్రాండ్గా థియేటర్లోకి రాబోతూ ఉంది. అయితే ఇది ఇలా ఉంటే హరిహర వీరమల్లు మూవీ రిలీజ్కు ముందే సరికొత్త రికార్డునైతే క్రియేట్ చేసిందనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. తెలుగు సినిమా చరిత్రలోనే 11 సార్లు వాయిదా పడిన సినిమాగా తిరుగులేని రికార్డునైతే సృష్టించింది హరిహర వీరమల్లు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక దీన్ని చూసిన మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటే మినిమం ఉంటుంది అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. కాగా ఈ యొక్క మూవీ మే 9న రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. కానీ మళ్ళీ ఈ యొక్క చిత్రం వాయిదా పడే ఛాన్స్ ఎక్కువగా ఉందని కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగా మే 30న లేదా జూన్ నెలలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు సమాచారం కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు విడుదలకు ముందే ఇలా సరికొత్త రికార్డును క్రియేట్ చేసిందంటూ నెటింట్లో మీమ్స్ కూడా క్రియేట్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. అయితే తెలుగు సినిమా చరిత్రలోనే విడుదలకు ముందే 11 సార్లు వాయిదా పడిన సినిమాగా తిరుగులేని రికార్డు హరిహర వీరమల్లు నెలకొల్పిందంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.